Hello friends, welcome back to our channel. ప్రతి సంవత్సరం ఆటోమొబైల్ రంగంలో ఎన్నెన్నో కొత్త కార్లు మార్కెట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. కానీ కొన్ని కార్లు మాత్రమే ప్రజల మనసులను గెలుచుకుంటాయి. అలాంటి నమ్మకమైన బ్రాండ్లో ముందున్నదే మారుతి సుజుకి. ఇప్పుడు మారుతి తీసుకురాబోతున్న కొత్త కారు పేరు మారుతి సుజుకి కార్వో 2025. ఇది కేవలం ఒక కారు మాత్రమే కాదు, ఇది ఒక కొత్త దశ, ఒక కొత్త ట్రెండ్, ఒక కొత్త అనుభూతి. ఈ కారు మార్కెట్లోకి తీసుకురావడం ద్వారా మారుతి సుజుకి ఎస్యూవీల పరంగా తన స్థాయిని మరింత బలపరిచే ప్రయత్నం చేస్తోంది. 2025 డిజైన్ చూస్తేనే మనకు ఒక స్పోర్ట్స్ కార్ అని చూస్తున్నట్లుగా ఉంటుంది. ముందు భాగంలో స్లిమ్ ఎల్ఈడి హెడ్ లైట్స్, శక్తివంతమైన గ్రిల్ మరియు కాస్త ఎత్తుగా ఉన్న బాడీ లైన్ ఈ కారును దృఢంగా, స్టైలిష్గా మార్చాయి. Alloy wheels, dual tone colour options కూడా యువతను మరింత ఆకట్టుకునే కంఫర్ట్ మిస్ కావు. కార్వో 2025లో ప్రీమియం ఇంటీరియర్ డిజైన్ ఉంటుంది. 10 అంగుళాల touch screen, cruise control, automatic climate control, Apple CarPlay and Android Auto వంటి అధునాతన ఫీచర్లు ఇందులో ఉన్నాయి. అలాగే 360 degree camera, ventilated seats మరియు యాంబియంట్ లైటింగ్ వల్ల ఇది ఫ్యామిలీకి సరైన ఆప్షన్ అవుతుంది. సన్ రూఫ్ కూడా అందించే అవకాశం ఉంది. ఇది మరింత ఆకర్షణీయతను కలిగించుతుంది. 1.2 litre K series petrol engine ఉండే అవకాశం ఉంది. ఇది సుమారు 90 bhp power వచ్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. మాన్యువల్ మరియు ఏఎంటీ గేర్ బాక్స్ ఎంపికలు అందుబాటులో ఉండనున్నాయి. ఇది మారుతి ఇంజన్లలో చాలా టెస్ట్ చేయబడింది, నమ్మదగినది కూడా. ఈ కారు సిటీలో డ్రైవింగ్కి కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే హైవేపై కూడా మంచి రీఫైన్డ్ అనుభవాన్ని ఇస్తుంది. కార్వో 2025 కూడా ఇదే సంప్రదాయాన్ని కొనసాగించనుంది. సుమారు 22 నుంచి 24 కిలోమీటర్ల లీటర్కు మైలేజ్ ఇవ్వొచ్చని అంచనా. పెట్రోల్ ధరలు పెరుగుతున్న ఈ రోజుల్లో ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఈ కారు సేఫ్టీ పరంగా కూడా బాగా ముందుంది. ఇందులో 6 ఎయిర్ బ్యాగ్లు, ABS plus EBD, hill hold assist, ISOFIX mounts, ESP వంటి ఫీచర్లు ఉంటాయి. మన కుటుంబం క్షేమంగా ఉండాలంటే భద్రత చాలా ముఖ్యం. కార్వో 2025 ఆ విషయంలోనూ ధైర్యంగా ఉంటుంది. కార్వో 2025 ధర సుమారు 6.5 లక్షల నుంచి 10 లక్షల వరకు ఉండే అవకాశం ఉంది. ఇది ప్రత్యక్షంగా Hyundai Exter, Tata Punch, Renault Kiger, Nissan Magnite వంటి కాంపాక్ట్ ఎస్యూవీలతో పోటీ పడుతుంది. కానీ మారుతి బ్రాండ్ నమ్మకం వల్ల ఇది మార్కెట్లో మంచి ప్లేస్ తీసుకుంటుందని నిపుణుల అభిప్రాయం. Best SUV for Indian roads అనే టైటిల్ కోసం పోటీ పడుతోంది. భారతదేశ వినియోగదారుల ఆవశ్యకతలను దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేయబడిన ఈ కారు మధ్యతరగతి ప్రజలకు ఒక కొత్త ఆశ చూపుతోంది.
మొత్తానికి మారుతి సుజుకి కార్వో 2025 ఒక allrounder car. Style, mileage, comfort, భద్రత అన్నింటినీ ఒకే కారులో పొందాలనుకుంటే కార్వో ఒక ఉత్తమ ఎంపిక. మారుతి పేరును నమ్ముకుని ఈ కొత్త మోడల్ని కొనాలనుకునే వారు ఈ వీడియోలో చెప్పిన వివరాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తూ ఉన్నాం. ఇంకా మంచి ఆటోమొబైల్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.